Hi friends, good morning. Please subscribe my channel. ఈరోజు మనం సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిపక్వత గురించి బిట్స్ అనేది ఎలా వస్తున్నాయో చూద్దామండి. మానవ జీవితంలోని అభ్యసన ప్రమేయం లేకుండా వచ్చు మార్పులు మూడు రకాలు. అవేంటంటే పెరుగుదల. పెరుగుదల అనేది పరిమాణాత్మక మార్పు వల్ల వచ్చు మార్పులు. అంటే పెరుగుదల అనేది ఏంటి? ఇది ఒక పరిమాణాత్మక మార్పు. ఎందుకంటే దీన్ని మనం కొలవవచ్చు, ఖచ్చితంగా పెరుగుదలని ఖచ్చితంగా కొలవవచ్చు. వికాసం అనేది గుణాత్మక మార్పు, అంటే గుణాత్మకత వల్ల వచ్చే మార్పులే వికాసం. పరిపక్వత లేదా పరిణత వల్ల వచ్చే మార్పులు. ఈ మూడు రకాల మార్పులు కూడా అభ్యసన ప్రమేయం లేకుండా మానవ జీవితంలో సంభవించే మార్పులు అనేవి. ఒక వ్యక్తి ఆకార పరిమాణంలో వచ్చే మార్పు ఏది అంటే ఆకారంలోనూ పరిమాణంలో రెండింటిలో వచ్చే మార్పు ఏది అంటే పెరుగుదల. ఒక వ్యక్తి బాహ్య శారీరక పరిమాణంలోని ఒక వ్యక్తి బాహ్య శారీరక పరిమాణంలో అంతర్గత అవయవాల్లోనూ వచ్చే అభివృద్ధే పెరుగుదల. మానవ శరీరంలో సంభవించే గుణాత్మక మార్పులు గణనాత్మక సారీ గుణ గుణాత్మక కాదు గణనాత్మక అంటే కొలవగల మార్పులే పెరుగుదల. పెరుగుదల అనేది శారీరక సంబంధమైంది, బహిర్గతంగా కనిపించేది, ఖచ్చితంగా కొలవగలిగేది, గణనాత్మకమైంది మరియు పరిమాణాత్మకమైంది, సంకుచిత భావన కలిగింది. అంటే కొంతవరకు పెరుగుదల అనేది జీవితాంతం ఉండదు, కొన్ని రోజుల తర్వాత పెరుగుదల అనేది కొన్ని సంవత్సరాల తర్వాత ఆగిపోతుంది కదా, అందుకే సంకుచిత భావన కలిగింది. జీవితాంతం కొనసాగక ఏదో ఒక దశలో ఆగిపోయేది. పెరుగుదలకు ఉదాహరణ ఎత్తు, లావు, బరువు, అంతర్గత అవయవాల పరిమాణంలో వచ్చే మార్పు, ఇవన్నీ కూడా. పెరుగుదల ఉన్నప్పటికీ వ్యక్తిలో వికాసం జరగచ్చు, జరగకపోవచ్చు. అయితే పెరుగుదలతో పాటు వ్యక్తిలో వచ్చే గుణాత్మక మార్పులే వికాసము. వ్యక్తిలో గుణాత్మక మార్పులు ఏవంటే వికాసం. వ్యక్తిలో కలిగే శారీరక, మానసిక, సంజ్ఞానాత్మక, ఉద్వేగ, సాంఘిక అంశాలన్నింటిలో కలిగే అభివృద్ధే వికాసము. వ్యక్తి ఆకారాలను ఆకారాలు ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ వికాసం అని ఎవరన్నారంటే అండర్సన్. ఆకారాలు ప్రాకారాలు అనేది అండర్సన్. అండర్ అండాకారం అని అంటాం కదా, అలా ఆకారము ప్రాకార్యాలు అని గుర్తుంచుకోవచ్చు, అండర్సన్ అన్నారు. తర్వాత వికాసం అనేది శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ, సంజ్ఞానాత్మక సంబంధమైనది, అంతర్గతమైనది. ఖచ్చితంగా కొలవలేము, కానీ వికాసాన్ని ఖచ్చితంగా కొలవలేము, కానీ అంచనా అయితే వేయొచ్చు. గుణాత్మకమైంది, విస్తృత భావన అంటే జీవితాంతం ఈ వికాసం అనే భావన జీవితాంతం కొనసాగుతుంది.
విస్తృతమైన భావన. తర్వాత సమగ్రమైనది, క్రమానుగతమైనది, సంచితమైనది. అంటే సంచితమైనది అంటే వికాసం అనేది అంటే మనం కొన్ని ఒక పిల్లవాడు ఉన్నాడు, పుట్టిన నుంచి అలా ఉండి సడన్గా అమ్మ అని పిలుస్తాడు. అంటే అమ్మ అని సడన్గా పిలవడం కాదు, లోపల మార్పులు అనేవి జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఒకేసారి అమ్మ అని పిలవడం జరుగుతుంది. అది సంచిత, అది అంటే సంచితమైనది. తర్వాత పెరుగుదల ఆగిపోయినా లేకపోయినా కూడా వ్యక్తిలో వికాసం అనేది సంభవిస్తుంది. ఇప్పుడు మరుగుజ్జులు ఉన్నారు, వాళ్ళ పెరుగుదల లేక ఉండదు కొంతమంది, కానీ వాళ్ళ వికాసం అనేది జరుగుతుంది కదా. అది వికాసంలో పెరుగుదల అనేది ఒక అంతర్భాగము వికాసంలో, కానీ వికాసం మాత్రం పెరుగుదలలో ఒక భాగం కాదు. పెరుగుదల వికాసంలో పెరుగుదల అనేది ఒక అంతర్భాగము. అయితే పెరుగుదల అనేది అనువంశికత సంబంధంగా చెప్పుకోవచ్చు. వికాసం అనేది అనువంశికత మరియు పరిసరాల సంబంధంగా చెప్పుకోవచ్చు. తర్వాత పెరుగుదల వికాసము భిన్నమైనవి, అయితే విడదీయరానివి. ఒకదా ఒకటి లేకుండా రెండవది లేదు అనే సూత్రమే పరస్పరానుగతము. అంటే వికాసము యొక్క అంతిమ లక్ష్యము వ్యక్తి యొక్క మూర్తిమత్వ నిర్మాణంలో అభివృద్ధి లేదా మార్పు. పెరుగుదల వికాసానికి ప్రాథమిక మూలమైన అంశం ఏది అంటే పరిపక్వత లేదా పరిణతి. శిక్షణ వల్ల కానీ పరిసరాల ప్రభావం వల్ల కానీ కాకుండా కేవలం సమయం వయసుతో పాటు వచ్చే శారీరక మానసిక అభివృద్ధే పరిపక్వత. వయసుతో పాటు అభ్యసన ప్రమేయం లేకుండా జన్యు ప్రతిష్ఠిత వల్ల శారీరక మానసిక లక్షణాలు వికసించడాన్నే పరిపక్వత అంటారు. పరిసరాల స్థితిగతుల్లో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ ప్రతి వ్యక్తిలో కూడా ఒక క్రమంలో జరిగే అభివృద్ధిని పరిణతి అంటారు అని నిర్వచించిన వారు ఎవరంటే మెక్నెల్. మెక్నెల్. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనము. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అన్నవారు. జన్యువులు, సెల్ అంటే కణం కదా, ఇలా జన్యు జన్యువులు అంటే కణ, అలా జన్యువులు జన్యు ప్రభావము. గెసెల్ అంటే అందులో గెసల్ అనిలో సెల్ అని మనం గుర్తుంచుకోవాలి. ఇది జన్యు ప్రభావాల సంకలనం అని ఈ మనకి ఇవి నిర్వచనం అంతా గుర్తుంచుకోక్కర్లేదు. జన్యు ప్రభావాల సంకలనం గుర్తుంచుకుంటే సెల్ అంటే కణం కాబట్టి ఇలా మనం జన్యువులని గుర్తుంచుకోవచ్చు. తర్వాత పరిపక్వత అనేది బాహ్య కారకాలతో సంబంధం లేకుండా జరిగే అంతర్గత ప్రక్రియ పరిపక్వత అంటే. రెండు నెలల అంటే ఇప్పుడు రెండు నెలలప్పుడు తల నిలుపులేని శిశువు నాలుగు నెలలప్పుడు తల నిలుపగలుగుటలో ప్రభావం చూపిన అంశం ఏది అంటే పరిపక్వత. ఇక్కడ ఆ శిశువుకి ఎటువంటి బాహ్య కారకాలతో ఇక్కడ సంబంధం అనేది లేదు, ఎవరు శిక్షణ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే వయస్సు ఆ టైంలో పరిపక్వత నాలుగు నెలల వయసు వచ్చేసరికి తనలో మార్పులు జరిగి పరిపక్వత అనేది ఏర్పడింది కాబట్టి నాలుగు నెలల వయసులో తల నిలపగలుగుతున్నాడు. శిశువు ఆరు నెలల వయసులో నే లేచి నిలబడగలుగుట తొమ్మిది నెలల వయసులో నలవ నడవగలుగుట్లో ప్రభావం చూపిన అంశం ఏది అంటే పరిపక్వత. ఏదైనా ఒక విషయాన్ని అభ్యసించడానికి పరిణతి చాలా అవసరం. పరిణతి లేనిదే అభ్యసన సంచిత అనేది ఏర్పడదు, ఏది నేర్చుకోలేడు. కావున పరిణతిని బట్టి అభ్యసనం తద్వారా వికాస వేగము ఆధారపడి ఉంటుంది. వికాసం అనేది పరిణతి మరియు అభ్యసన ఫలితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు వన్ ఇయర్ బాబుకి ఒక సైకిల్ ఇచ్చి తొక్కమని చెప్పితే ఆ సైకిల్ అనేది తొక్కలేడు. ఎందుకంటే ఆ సైకిల్ తొక్కే పరిపక్వత అనేది ఇంకా ఆ బాబుకి రాలేదు. అదే ఒక ఫైవ్ ఇయర్స్ బాబుకి మనం ఇచ్చామనుకో, ఆ సైకిల్ నెమ్మదిగా నేర్చుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ వన్ ఇయర్ బాబుకి ఇస్తే ఏమైనా తొక్కగలరా? తొక్కలేడు కదా. అదే పరిపక్వత లేనిది మనం ఇది కూడా నేర్పలేము. వికాసం is equal to F into పరిపక్వత, ఎఫ్ ఆఫ్ పరిపక్వత ఇంటూ అభ్యసనము. ఇది మనం గుర్తుంచుకోవాలి. వికాసమే వికాసం is equal F of పరిపక్వత ఇంటూ అభ్యసనము. తొమ్మిది నెలల శిశువు ఈతను అభ్యసించే వికాసమును పొంది ఉండలేకపోవట్లో ప్రభావం చూపు అంశం ఏది అంటే పరిపక్వత. పరిపక్వత అంటే తొమ్మిది నెలల శిశువుని ఈత కొట్టమని ఈత కొట్టగలరండి? మనం ఎంత నే నేర్పాలని ట్రై చేసినా సరే, నేర్పడానికి ఎంత ట్రై చేసినా సరే ఆ శిశువుకు నేర్చుకునే పరిపక్వత లేదు కాబట్టి ఈతను నేర్చుకోలేడు. పెరుగుదల పరిపక్వతలు జన్యుపరమైనవి. వాటికి శిక్షణ, అనుభవము, పరిసరాలు చేరితేనే వికాసంగా పరిణమిస్తాయి. కాళ్ళు, చేతులు, మొండెం ఎదగటం అనేది ఏంటి అంటే పెరుగుదల. ఇంగితాలు మాట్లాడడం, తల నిలపటం, పాకటము, కూర్చోవడం, నిల్చోగలగటం, నడవగలగడం మొదలైనవన్నీ కూడా పరిపక్వత. వివిధ భాషలు మాట్లాడడం, చదవడము, ఆడడము, నైతికంగా ఉండడం అనేది వికాసము. వికాస సూత్రాలు. ఒక సూక్ష్మ కణంగా మొదలయ్యి మనిషి జీవిత మనిషి జీవితకాలం పాటు ఒక ప్రవాహంలాగా మార్పు చెందుతూనే ఉంటాడు అని తెలియచెప్పే వికాస సూత్రం ఏది అంటే అంటే ఒక సూక్ష్మ కణంగా మొదలయ్యి జీవితాంతం అంటే వికాసం అవిచ్ఛిన్నమైంది, వికాసం నిరంతరమైంది. తర్వాత వికాసం ఎంత నెమ్మదిగా జరిగినా లేదా వేగంగా జరిగినా జీవిత పర్యంతం జరుగుతూనే ఉంటుంది అని తెలియజెప్పే వికాస సూత్రం ఏది అంటే వికాసం నిరంతరమైంది, వికాసం అవిచ్ఛిన్నమైంది. మానవుల్లోని పుట్టినప్పటి నుండి మరణించే వరకు మూర్తిమత్వ వికాసం జరుగుతూనే ఉంటుంది. దీనిలో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏంటి అంటే వికాసం అవిచ్ఛిన్న సూత్రము, వికాసం నిరంతర సూత్రము. వికాసం అనేది ప్రతి శిశువులో ప్రతి అంశంలో ఒక క్రమమైన వరుసల్లో కొనసాగుతూ ఉంటుంది. ఈ విషయం ఏ వికాస సూత్రం తెలియజేస్తుందంటే వికాసం క్రమానుగతమైనది.
ప్రతి శిశువులో మొదట ఇంద్రియచాలక ఆలోచన, తరువాత మూర్త ఆలోచన, చివరిగా అమూర్త ఆలోచనలు ఒక క్రమంలో ఏర్పడతాయి. మొదట ఏకమితి, తరువాత ద్విజామితి, తరువాత త్రిజామితి భావనలు వరుసగా ఏర్పడతాయి. అంటే దీనిని సూచించే వికాస నియమం ఏది అంటే వికాసం క్రమానుగతమైనది. అంటే ఇప్పుడు చూద్దాం, ఒక శిశువు మొదట బోర్లా పడడం జరుగుతుంది, తరువాత కూర్చోవడం, తరువాత బంగరడం, తరువాత నిలబడడం, తరువాత నడవడం. ఇది ఏంటి ఇందులో వికాసం ఏది అంటే వికాసం క్రమానుగతమైనది. చలన వికాసంలో భాగంగా ప్రతి శిశువులో పాకడం, కూర్చోగలం, నిలబడగలడం, ఇది చెప్పాను కదా అదే. దీన్ని వివరించే వికాస సూత్రం వికాసం క్రమానుగతమైంది. శిశువు భాషా వికాసంలో భాగంగా మొదట ఇంగితాలు, తరువాత అస్పష్ట శబ్దాలు చేయడం, చిన్ని మాటలు, సరళ వాక్యాలు, సంక్లిష్ట వాక్యాలు వరుసగా మాట్లాడగల మాట్లాడడాన్ని వివరించే సూత్రం ఏది అంటే వికాసం క్రమానుగత సూత్రము. వికాసం అన్ని దశల్లో ఒకే రకంగా ఒకే వేగంగా జరగదు అని వివరించే వికాస సూత్రం ఏది అంటే వికాస అసమాన సూత్రము. శైశవ దశలో శారీరక వికాసము అంటే ఎత్తు బాగా వేగంగా జరిగి ఉత్తర బాల్య దశకు వచ్చేసరికి నెమ్మదిస్తుంది శారీరక వికాసం అనేది. దీన్ని ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చు. అంటే వికాసము అసమా అంటే అన్ని దశల్లో కూడా వికాసం అనేది ఒకే విధంగా జరగదు కాబట్టి వికాసం అనేది అస అసమాన సూత్రము. కౌమార దశలో ఉద్వేగ తీవ్రతలు అధికంగా ఉండి వయోజన దశలో మధ్య వయస్సులో ఉద్వేగ తీవ్రతలు తగ్గిపోతాయి. దీన్ని వివరించే వికాస సూత్రం ఏది అంటే వికాస అసమాన సూత్రము. వికాసము రెండు నిర్దిష్ట దిశల్లో జరుగుతుంది. అవి ఏంటంటే శిర పాదామి పాదాభిముఖ వికాసము, సమీప దూరస్థ వికాసము. శిర పాదాభిముఖ వికాసము మరియు సమీప దూరస్థ వికాసం రెండు వికాస దశ సూత్రంలో రెండు కూడా వికాస దిశా సూత్రంలోని భాగమేని. అయితే వికాసం అనుదైర్ఘ్య పద్ధతిలో శిరస్సు నుండి పాదాభిముఖంగా కింది శరీర భాగాల నుండి విస్తరిస్తుంది అనే సూత్రం ఏది అంటే శిర పాదాభి అంటే శిరస్సు నుండి పాదాభిముఖంగా. దీని గురించి చెప్పే సూత్రం ఏది అంటే శిర పాదాభిముఖ సూత్రం. అంటే ఏంటంటే ఇదిగోండి, అనగా శరీర నిర్మాణం ఫస్ట్ అభివృద్ధి మొదట తలభాగంలో అంటే శరీర నిర్మాణం శిర పాదాభిముఖ సూత్రం అంటే శరీర ఫస్ట్ తలభాగంలో అభివృద్ధి జరిగి మొదట ఏం చేస్తాడు శిశువు మొండెమును అంటే తల నిలబెడతాడు, అంటే మొండెం అనేది వ్యాపించి చివరి కాలి ప్రాంతానికి ఫస్ట్ తల నిలపడము, తరువాత బాడీ పార్ట్ అంతా తన ఆధీనంలో తెచ్చుకొని కూర్చోగలడం, తర్వాత నిలబడడం, ఇదంతా కూడా శిర పాదాభిముఖ సూత్రానికి ఎగ్జాంపుల్. ముందు తల నిలిపిన తరువాత మొండెం కూర్చోబెట్టగలగడం, తర్వాత కాళ్ళపై నిలబడడం వివరించు వికాస దిశ సూత్రం ఏదంటే శిర పాదాభిముఖ వికాస సూత్రము. వికాసము దేహ మధ్యస్థ భాగాన ప్రారంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరిస్తుంది అని వివరించే వికాస దిశ సూత్రం ఏదంటే సమీప దూరస్థ వికాస సూత్రము. అంటే ఇప్పుడు మనం ఒక వస్తువును అందుకునేటప్పుడు మొండెము, భుజాలు, మోచేతులు, మణికట్టు, ఆ తర్వాత చేతివేలును ఒక ఫస్ట్ ఒక వస్తువును కింద అందుకోవాలనుకోండి, అప్పుడు ఫస్ట్ ఇలా వంగుంటాం, తర్వాత మన భుజాలు, మోచేతులు, మణికట్టు, ఆ తర్వాత ఆ వస్తువును మొత్తం కా చేతి వేలతో ఉపయోగించి మాత్రమే పట్టుకుంటాం కదా. అది దీన్ని వివరించి వికాస దిశ సూత్రం ఏది అంటే సమీప దూరస్థ వికాసము. సమీప దూరస్థ వికాస సూత్రం ప్రకారము శిశువుకు మొదట పెద్ద కండరాలపై అదుపు వచ్చి ఆ తరువాత చిన్న కండరాలపై అదుపు వస్తుంది. అందువల్ల శిశువు ముందు చేతులు చాచడం, గుప్పిటి విప్పడం, చివరిగా వస్తువులను వేలతో పట్టుకోవడం చేస్తాడు. ఏ వికాసానికి సంబంధించి అయినా శిశువు మొదట సాధారణ ప్రతిస్పందనలు కనపరిచి తరువాత నిర్దిష్ట మరియు గమ్య నిర్దేశిత ప్రతిస్పందనలు కనబరుస్తారని తెలియజెప్పే వికాస నియమం ఏది అంటే వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు సాగుతుంది. ఉద్వేగ వికాసంలో భాగంగా శిశువు మొదట నూతన అసాధారణ వస్తువును సాధారణ భయంతో కూడిన ప్రతిస్పందనలను ప్రతిస్పందనతో ఎదుర్కొను. ఆ తరువాత భయంతో కూడిన ప్రతిస్పందనలు సందర్భానుసారంగా ఏడవడం, పరిగెత్తడం, తప్పించుకోవడం వంటి నిర్దిష్ట ప్రతిస్పందనలను వ్యక్తం చేయును. దీన్ని వివరించి వికాస సూత్రం ఏదంటే సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు సాగుతుంది. అంటే ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఉద్వేగ వికాసంలో భాగంగా సాధారణ ఉద్రిక్ ఉద్రిక్తత అయిన ఆహ్లాదం అనేది తరువాత ఆనందము, ప్రేమ, జాలిగా మరియు విచారము అనేది అసూయ, పగ, కోపము అనే నిర్దిష్ట ప్రతిస్పందనలుగా విడిపోవడాన్ని ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చు. అంటే వికాసం అనేది సాధారణం నుంచి నిర్దిష్టం వైపు సాగుతుంది. మానసిక వికాసంలో భాగంగా పాఠ్యాంశాల్లో చిన్న తరగతుల్లో ఒక అంశానికి సంబంధించి సరళమైన మౌలిక భావనలు కలుగజేసి ఉన్నత తరగతుల్లో వాటికి సంబంధించిన క్లిష్ట అంశములను లోతుగా వివరిస్తారు. దీనిలో ఇమిడి ఉన్న వికాస సూత్రం వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు సాగుతుంది. శారీరక మార్పులైన మానసిక మార్పులైన ఒక్కసారిగా సంభవించక గతంలో ఏర్పడిన మార్పులు ఆధారంగా కొత్త మార్పులతో చేర్పులతో జరుగుతుందని వివర వివరించే వికాస సూత్రం ఏది అంటే వికాసం సంచిత సూత్రము. అంటే ఇక్కడ చూడండి, శారీరక మార్పులైనా మానసిక మార్పులైనా మనం అదే చెప్పాను, ఒకేసారి నిలబ ఏంటి ఒక శిశువు సడన్గా నిలబడ్డ అనుకుంటాం, కానీ ఆ మార్పులన్నీ లోపల జరుగుతాయి. జరిగాక ఒకరోజు ఆ శిశువు నిలబడ్డం అనేది జరుగుతుంది. అది అందుకే దాన్ని సంచితమైంది అంటే బయటికి కనిపించవు ఆ మార్పు ఏది కూడా. మాట్లాడడం కూడా అంతే, అమ్మ నాన్న తాత ఇవన్నీ పిలుస్తారు కదా, ఆ మార్పులన్నీ కూడా భాషా వికాసానికి సంబంధించి అంతర్గతంగా జరుగుతాయి. సడన్గా బయటికి వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. దాన్ని వివరించే సూత్రమే వికాస సంచిత సూత్రము. ఒక వికాస కృత్యానికి కారణమైన ఎన్నో ప్రక్రియలు అంతర్గతంగా జరుగుతూ ఒక ప్రక్రియ ఆధారంగా మరో ప్రక్రియ సంభవిస్తూ అవన్నీ సమన్వయం చెందడం ద్వారా హఠాత్తుగా ఒకరోజు బయటకు కనిపించే మార్పును వివరించే వికాస సూత్రం ఏదంటే వికాస సంచిత సూత్రము. చలన వికాసంలో భాగంగా కండర పటిష్టత, శరీరంపై అదుపు, ఎముకలు బలంగా తయారగు లాంటి ప్రక్రియలన్నీ అంతర్గతంగా జరిగి అవి ఒకదానితో ఒకటి సమన్వయం చెందడం ద్వారా శిశువు హఠాత్తుగా లేచి నిలబడతాడు. దీన్ని వివరించే సూత్రం ఏది అంటే వికాస సంచిత సూత్రము. శిశువు చతురస్రం గీయగలిగిన తర్వాతే దాని ఆధారంగా చేసుకొని సమగణమును, అలాగే దీర్ఘ చతురస్రాన్ని గీయగలిగిన తరువాతే దాని ఆధారంగా చేసుకొని దీర్ఘగణమును కూడా గీయగలడు. దీన్ని ఈ వికాస సూత్రం ద్వారా వివరించగలవచ్చు అంటే సంచిత సూత్రము. అంటే చతురస్రం గీయగల సామర్థ్యం, దీర్ఘ చతురస్రం ఇవన్నీ లో మార్పులన్నీ జరుగుతాయి కదా, దాని ఆధారంగా దీర్ఘగణము, సమగణం ఇవన్నీ గీయగలుగుతున్నాడు. ఓకేనండి. Please subscribe my channel, like చేయండి. Okay, bye.